శంకరం శంకరాచార్యం కేశవం బాదరాయణం సూత్రభాష్యకృతౌ వందే భగవంతౌ పునః పునః. శివాయ గురవే నమః. ఓం భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగైస్తుష్టుభాగంసస్తనూభిః వ్యసేమ దేవహితం యదాయుః స్వస్తి ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దధాతు. ఓం శాంతి శాంతి శాంతిః. భద్రం నో అపివాత యమనః. ఓం శాంతి శాంతి శాంతి. ఇంతవరకు ఏంటనమాట, విశ్వడుకి అకారము, విశ్వస్య అత్వం అకార మాత్రాత్వం యదా వివక్ష్యతే తదా ఆదిత్వ సామాన్యయుక్త న్యాయేన ఉత్కటం ఉద్భూతం దృశ్యతే ఇత్యర్థః. అత్వ వివక్షాయాం ఇత్యస్య వ్యాఖ్యానం మాత్రా సంప్రతిపత్తా విధి. విశ్వస్య అకారమాత్రాత్వం యదా సంప్రతిపద్యతే ఇత్యర్థః. ఆప్తి సామాన్యమేవ చ ఉత్కటమిత్యనువర్తతే చ శబ్దాత్ అని తర్వాత కారికలకి శ్లోకాలకి రాస్తున్నారన్నమాట. ఇంతవరకు గౌడపాది ఇంతవరకు భాష్యం అయిపోయింది. ఇప్పుడు గౌడపాది కారికలు దీని మీద వ్యాఖ్యానం చేయాలి ఆయన. దానికోసం విశ్వస్య అత్వ వివక్షాయాం ఆది సామాన్యముత్కటం మాత్రా సంప్రతిపత్తౌ స్యాదాప్తి సామాన్యమేవ చ తైజసస్య ఉత్వ విజ్ఞానే ఉత్కర్షో దృశ్యతే స్ఫుటం మాత్రా సంప్రతిపత్తౌ స్యాద్ ఉభయత్వం తథావిధం మకారభావే ప్రాజ్ఞస్య మానసామాన్యముత్కటం మాత్రా సంప్రతిపత్తౌ తు లయ సామాన్యమేవ చ త్రిషు ధామసు యత్తుల్యం సామాన్యం వేత్తి నిశ్చితః స పూజ్య సర్వభూతానాం వంద్యశ్చైవ మహామునిః అని ఫలశ్రుతి చెప్పారు. విశ్వస్య అత్వవివక్షాయాం ఆది సామాన్యముత్కటం మాత్రా సంప్రతిపత్తౌ స్యాత్ ఆప్తి సామాన్యమేవ చ తైజసస్య ఉత్వ విజ్ఞానే ఉత్కర్షో దృశ్యతే స్ఫుటం మాత్రా సంప్రతిపత్తౌ స్యాద్ ఉభయత్వం తథావిధం. అలాగే మకారభావే ప్రాజ్ఞస్య మానసామాన్యముత్కటం మాత్రా సంప్రతిపత్తౌ తు లయ సామాన్యమేవ చ త్రిషు ధామసు యత్తుల్యం సామాన్యం వేత్తి నిశ్చితః స పూజ్య సర్వభూతానాం వంద్యశ్చైవ మహామునిః అని నాలుగు శ్లోకాలు వరుసగా పెట్టి వ్యాఖ్యానం చేస్తున్నారు. ఉదాహరణ ఏంటి, ఇదివరకు ఏం చెప్పుకున్నాం, సర్వం జగతంతటినీ కూడా తెలుసుకుంటాము పూర్తిగాను, వాళ్ళందరికీ అవాంతర ఫలము ప్రధానమైనటువంటి సాధనాలని తీసుకోవడం కోసము అని చెప్పాం. అంటే అకారాన్ని ఇలా ఉపాసిస్తే ఈ ఫలం ఉంటుంది, ఉకారాన్ని ఉపాసిస్తే ఈ ఫలం ఉంటుంది అని విడివిడిగా చెప్పడం దేనికి అంటే ఇవన్నీ సాధనములు, ప్రధానాన్ని బాగా ఉపాసన చేస్తే ఎక్కువ ఫలితం ఉంటుంది. అంతేగాని అక్షరంలో ముక్క ముక్కలు చేసి ఉపాసన కాదు. ఏకైకమైనటువంటి అవయవానికే ఇంత ప్రయోజనం ఉంటే సముదాయమైన ఓంకారోపాసనకి ఎంత ప్రయోజనం ఉంటుంది, దాన్ని చతుర్థం చెప్పడం కోసమే ఇదంతా బయలుదేరింది అనే మాట ప్రధాన సాధన స్తుత్యర్థం అనేటువంటిది అంతవరకు నేను అనుకున్నాం మనం.
ఇప్పుడు ఇక్కడి నుంచి విశ్వస్య అత్వం అకార మాత్రాత్వం యదా వివక్ష్యతే అంటే మొదట్లో మనం అనుకున్నట్టుగా కదా అకార ఉకార మకారములు విశ్వ తైజస ప్రాజ్ఞ. ఈ అకారాన్ని విశ్వుడు అనుకోవడం, అలాగే ఉకారాన్ని తైజసుడు అనుకోవడం, మకారాన్ని ప్రాజ్ఞుడు అనుకోవడం, ఇలా వివక్ష చేస్తే ఇప్పుడు ఇద్దరికి విశ్వస్య అత్వం అంటే అకార మాత్రాత్వం, అత్వం అనే దానికి అకార మాత్రాత్వం, మాత్రా పాదాహ పాదాహ మాత్రాహ అన్నాం కనుక ఇలా వివక్ష చేసినప్పుడు తదా ఆదిత్వ సామాన్యం ఉక్తన్యాయేన ఉత్కటం ఉద్భూతం దృశ్యతే. ఇది రెండు మొదట్లో ఉండటం అనేది ఆదిత్వం అంటే మొదట ఉండటము అనేది ఇద్దరికి సమాన ధర్మం, సాదృశ్యం ఈ విశ్వడికి అకారానికి కూడా. అది ఉత్కటం ఉద్భూతం దృశ్యతే అనేటువంటి మాట చెప్పారు. దానివల్ల ఏమవుతుంది తెలుసుకుంటే అని అంటే సామాన్య ద్వయం చెప్పినప్పుడు ఆత్మ వివక్షాయాం ఇత్యస్య వ్యాఖ్యానం మాత్రా సంప్రతిపత్తా విధి. మాత్రా సంప్రతిపత్వం అంటే మాత్రగా తెలుసుకోవడం అంటే మాత్రాత్వం యదా సంప్రద్యతే అన్నమాట. విశ్వడు అనేటువంటి వాడు అకార మాత్రుడు, అకార మాత్రా స్వరూపుడు అనే విశ్వడికి అకార మాత్రాత్వం మాత్రా సంప్రతిపత్తి అంటే ఇప్పుడు ఘట జ్ఞానము అన్నాం అంటే ఘటము అనే జ్ఞానం, అలాగే మాత్రా సంప్రతిపత్తి అంటే మాత్ర అనేటువంటి జ్ఞానం, దీన్ని మాత్రగా గుర్తించుట అనేటువంటి మాట. మాత్రా సంప్రతిపత్తౌ విశ్వస్య అకార మాత్రాత్వం యదా సంప్రతిపద్యతే ఇత్యర్థః. దానికి ప్రయోజనం ఏమిటి అంటే ఆప్తి సామాన్యమేవచ ఉత్కటం ఇత్యనువర్తతే చ శబ్దాత్. ఆప్తి సామాన్యమేవచ అది కూడా ఉంది. ఆప్నోతి వ్యాప్యోతి అనే అర్థంలో అకారము సర్వవాక్కుని వ్యాపించి ఉంటుంది, అలాగే వైశ్వానరుడు కూడా అందరినీ వ్యాపించి ఉంటాడు అనే మాటలో వ్యాప్తి అనేది కూడా రెండిటికి సమాన ధర్మము అని చెప్పారు. ఈ చశబ్దం చేత రెండూ కూడా ఉత్కటములు అవుతాయి అని అర్థం. మొదటి మాటలో ఉత్కటం అని ఉంది, ఈ ఆప్త సామాన్యమే ఎవచ అనే దగ్గర లేదు. ఆ ఉత్కటం అనేది ఇక్కడ కూడా అనువర్తిస్తుంది చశబ్దం చేత. కనుక అకార మాత్రా సంప్రతిపత్తి చెప్పినప్పుడు మొదట్లో ఉండేటువంటి ఆదిత్వము ఆది సామాన్యము ఉత్కటంగా భాషిస్తుంది, ఆప్తి సామాన్యం కూడా ఉత్కటంగా భాషిస్తుంది అని అర్థం. ఉత్కటమితి అనువర్తతే చశబ్దాత్ అని ఇది మొదటి దానికి. ఇది రెండోది తైజసస్య ఉత్వజ్ఞానే, తైజసుణ్ణి ఉకారముగా భావిస్తే అంటే ఉత్వ మాత్ర అలా చెప్పినట్లయితే అప్పుడే ఉకారత్వ మాత్ర వివక్షాయాం అన్నమాట. ఉకారత్వ వివక్షాయాం ఉత్కర్షో దృశ్యతే స్ఫుటం స్పష్ట ఇత్యర్థ అనే మాట ఇదివరకు తెలుస్తూనే ఉంది. అది తైజసుడికి ఉకార మాత్రాత్వం చెబితే, విశ్వడికి అకార మాత్రాత్వం చెప్పినా, తైజసుడికి ఉకార మాత్రాత్వం చెప్పినా, అలాగే ప్రాజ్ఞుడికి మకారత్వం చెప్పినా ఇదివరకే ఉత్కృష్ట సామాన్యం తెలుస్తుంది అని ఉభయత్వంచ స్ఫుటమేవేతి మాత్రా సంప్రతిపత్తౌ స్యాద్ ఉభయత్వం తథావిధం. ఇదివరకు ఉభయత్వం అంటే రెండింటికి మధ్యలో ఉంది కనుక ఇదివరకు వ్యాఖ్యానం చేసుకున్నాం మనం. విశ్వడికి ప్రాజ్ఞుడికి మధ్యలో తైజసుడు ఉన్నాడు కనుక ఉభయత్వం ఉంటుంది అనేటువంటి మాట ఇదివరకు చెప్పిన వ్యాఖ్యానమే ఇక్కడ కూడా స్పష్టంగా ఉంది. మకారత్వే ప్రాజ్ఞస్య మితి లయౌ ఉత్కృష్టే సామాన్యే ఇత్యర్థః. మకారమునకు పూర్వం అక్షరార్థమంతా ఇదివరకే చెప్పాం కనుక తృతీయ మాత్ర అవి మాత్రకి తృతీయ వర్ణానికి ఈ రెండుకి ఏం చెప్తున్నారు అని అంటే మకారస్య మకారత్వే ప్రాజ్ఞస్య అంటే ప్రాజ్ఞుడికి ఇక్కడ ఆర్డర్ మార్చారు. అది మొదట్లో విశ్వస్య అకార మాత్రాత్వం, అలాగే తైజసస్య ఉత్వ విజ్ఞానే ఉకార మాత్రాత్వం చెప్పారు. ఇప్పుడు చెప్పి మార్చి ప్రాజ్ఞస్య మకారత్వం చెప్పకుండా మకారత్వే ప్రాజ్ఞస్య అన్నారు. రాయడంలో భాషలో తేడా. మకారత్వం చెప్పినప్పుడు అంటే ప్రాజ్ఞుడికి మకార మాత్రాత్వం చెప్పినట్లయితే అప్పుడు మితి లయౌ ఉత్కృష్టే సామాన్య ఇత్యర్థ. ఇదివరకు వ్యాఖ్యానంలోనే మితి అంటే ఏంటి, లయం అంటే ఏమిటి అనేది కూడా ఇదివరకు చెప్పుకున్నాం మనం. అది గుర్తుపెట్టుకుంటే బాగా స్పష్టంగా వస్తుంది. ఇత్యర్థ. యథోక్తస్య యథోక్త స్థానత్రయే తుల్యముక్తం సామాన్యం వేత్తి ఏవమేవ ఏతదితి నిశ్చితః యః సహ పూజ్యః వంద్యశ్చ బ్రహ్మవిత్ లోకే భవతి. ఇలాగా ఈ స్థానత్రయమందు మాత్రా సామ్యం ఏదైతే ఉందో దాన్ని అంతటిని తెలుసుకున్నటువంటి వాడు, ఈ రకంగా నేను నిశ్చయం కలిగినటువంటి వాడు, యథో అంటే జాగ్రత్తము, స్వప్నము, సుషుప్తము అనేటువంటి మూడు స్థానాల్లో పాదములకు మాత్రములకు తుల్యం అంటే ఐక్యం. ఇలా కనుక ఐక్యం చెప్పినట్టు వాడు తెలిసినటువంటి వాడు ఎవడైతే ఉంటాడో ఆ ఉక్తం సామాన్యం వేత్తి ఏవమేవ ఏతది, ఇదే నిశ్చయంగా ఇలాగే ఉంటుంది అని నిశ్చయాత్మకంగా తెలుసుకోవాలి. అంటే ఏమేమిటవి అంటే ఒకటి ఆప్తి, రెండోది ఉత్కర్ష, మూడోది మితి, ఇలాంటివన్నీ. మొదట్లో ఆదిత్వం ఆప్తి సామాన్యం, రెండోది ఉత్కర్షం, మూడోది మితి లయం. ఇలా కనుక చెప్పినట్లయితే వాడు బ్రహ్మవేత్త అవుతాడు అనేటువంటి మాట ఉంది. లోకే బ్రహ్మవిద్ భవతి. ఈ మాట ఎక్కడొచ్చింది అనే దానికి అర్థం మహాముని అని మాత్రం లోకంలో ఉంది శ్లోక మంత్రంలో. ఆ మహాముని అనే దానికి బ్రహ్మవేత్త అని అర్థం రాశారు భాష్యకారులు. మహాముని అనే మంత్రంలో ఉన్న మాటకే అర్థం ఏమిటి అంటే బ్రహ్మవిల్ లోకే భవతి, లోకంలో బ్రహ్మవేత్త అవుతాడు అనేటువంటి అభిప్రాయం చెప్పారు. దీనికి ఫలం ఏమిటి? సామాన్య జ్ఞానం చెప్పాం. ఈ జ్ఞానం చేసి జ్ఞానం కలిగినటువంటి ఉపాసకుడికి వచ్చే లాభాలు ఏమిటి, ఫలాలు ఏమిటి అనేది దీని తర్వాత చెబుతున్నారు. ఈ అకారోపాసన చేసినటువంటి వాడు ఈ సామాన్యముల చేత మాత్రములతో అంటే పదా పాదములకు మాత్రలకు ఐక్యం చెప్పి ఈ ఓంకారాన్ని బాగా తెలుసుకుని ఎవరైతే ధ్యానం చేస్తాడో వాడు వాడికి అకార నయతే విశ్వం ఉకారశ్చాపి తైజసం మకారశ్చ పునః ప్రాజ్ఞం నా అమాత్రే విద్యతే గతి అని మాట ఉంది. అకార విశ్వ విశ్వం నయతే అని ఉంది. అర్థం ఏంటి? అకార నయతే అంటే అనేది ఏమర్థం అని అంటే ఈ యథోక్తై సామాన్యై ఆత్మపాదానాం మాత్రాభిస్సహ ఏకత్వం కృత్వా, ఆత్మ యొక్క పాదములు నాలుగు పాదాలవి, దానిలో మాత్రాభిస్సహ ఏకత్వం అంటే అకార ఉకార మకారములు అనే మాత్రలతో పాదాహ మాత్రాహ మాత్రాహ పాదాహ అనే ఏకత్వాన్ని ఎవడైతే చెప్పి యథోక్తం ఓంకారం ప్రతిపద్య యోధ్యాయతి వాడిని అకారః నయతే విశ్వం ప్రాపయతి, విశ్వము విశ్వుణ్ణి పొందిస్తుంది అకారము, విశ్వుణ్ణి పొందిస్తుంది అంటే విశ్వుని దగ్గరికి తీసుకెళ్తుంది. అకారాలంబనం ఓంకారం విద్వాన్ వైశ్వానరో భవతి ఇత్యర్థ. అది విశ్వుణ్ణి పొందిస్తాం అంటే ఏమవుతుంది అంటే వీడే వైశ్వానరుడు అవుతాడు. అకారమును ఆలంబనంగా చేసుకుని ఓంకారాన్ని ఎవడైతే చే ఉపాసన చేస్తాడో, ఓంకారం విద్వాన్ అనే దానికి అర్థం ఓంకారం ఉపాసతే యహ, ఓంకార ఉపాసకుడు ఎవరైతే ఉంటాడో వాడు వైశ్వానరో భవతి, వైశ్వానరుడే అవుతాడు అని అర్థం. అకారాత్ ఆలంబనం ఓంకారం విద్వాన్ వైశ్వానరో భవతి ఇత్యర్థ. అంటే ఈ అకారమునకు ఉపాసనకు ఫలం ఏమిటి అంటే వీడు వైశ్వానరుడు అవ్వడం, అదే అప్పుడు విశ్వడిగా చేర్చడం అంటే విశ్వడిని చేర్చుంది అంటే వీడిని వైశ్వానరుడిని చేస్తుంది, వైశ్వానరుడుగా అవడమే దీనికి ఫలము. తథా ఉకార తైజసం ప్రాపయతిలో అన్వయం వెనకాల తైజ ఉకారం ఉపాసన చేస్తే వాడిని తైజస ప్రాప్తి అవుతుంది, అంటే వాడు తైజసో భవతి అని అర్థం. మకారస్యాపి పునః ప్రాజ్ఞం చశబ్దాన్ నయత ఇత్యనువర్తతే. మక ప్రాజ్ఞుణ్ణి మకారము ప్రాజ్ఞుడి దగ్గర తీసుకెళ్తుంది అంటే వాడు ప్రాజ్ఞుడు అవుతాడు అని అర్థం. చశబ్దాత్ నయతే ఇత్యనువర్తతే, ఆ క్రియాపదం ఒకచోటే ఉంది, అకారో నయతే విశ్వం, అక్కడే క్రియాపదం ఉంది. ఉకారశ్చాపి తైజసం మకారశ్చ పునః ప్రాజ్ఞం అనే దగ్గర క్రియాపదం లేదు. ఆ క్రియాపదాన్ని ఇక్కడికి అన్వ అనువృత్తి చేసుకుని తెచ్చుకోవాలి. ఇక్కడ కూడా నయతే అనే క్రియాపదం అధ్యాహారం చేసుకుని మాట్లాడుకోవాలి, అనువృత్తి. చశబ్దం చేత ఈ అర్థం వచ్చింది. వికా ఉకారశ్చాపి మకారశ్చ అనే దగ్గర రెండు చశబ్దాలు ఉన్నాయి. ఆ చశబ్దాల చేత నయతే అనే పూర్వం పదం ఇక్కడ కూడా అనువృత్తి వస్తుంది అనే అర్థం వస్తుంది. క్షీణేతు మకారే, ఆ మకారం కూడా అయిపోయిన తర్వాత బీజభావ క్షయాత్ అమాత్రే ఓంకారే గతి నవిద్యతే క్వచిదిత్యర్థ అని. ఎప్పుడైతే క్షీణమైపోయిందో అంటే ప్రధానంగా అకార ప్రధానంగాను ఉకార ప్రధానంగాను మకార ప్రధానంగాను ఇవన్నీ చేసుకున్నాం. అలా కనుక అది పూర్తి పూర్తిగా పోయి అదంతా క్షీణమైపోతే అంటే ఉత్తరోత్తర భావం అంతా పోయిన తర్వాత ఎప్పుడైతే ఏత ఈ రకమైనటువంటి కాలం అంతా కూడా పరిశుద్ధమైనటువంటి బ్రహ్మగానే భావన చేస్తాడో అప్పుడు బ్రహ్మ ఎందే శుద్ధమైనటువంటి దాని ఎందే పర్యవసానం చెందిపోతుంది. అక్కడ ఇంకే గతి లేదు, ఎందువలన పరిచ్ఛేదం లేదు కనుక. ఇక్కడైతే కొంత గతి అంటే వెళ్ళడానికి తగిన చోటు ఉంటుంది. అది సర్వాత్మభావము అంటే అంతా తనే అయిపోతే ఇంకెక్కడికి వెళ్ళడం, ఎక్కడికి గతే లేదు అనేది నా అమాత్రే విద్యతే గతి అని రాశాడు. అమాత్రే అంటే క్షీణమైపోయినప్పుడు క్షీణేతు మకారే అని రాశారు. ఎందువల్ల బీజభావ క్షయాత్, అదే హేతు, బీజభావం పోయింది కనుక క్షీణ దానికి గతి లేదు అని రాశారు. ఇక్కడ ఆనందగిరి ఏం చూసుకోండి, చాలా విశేషంగా సరదాగా రాశారు ఆయన. క్షీణేత్వితి కనిపిస్తుందా? క్షీణే త్వితి స్థూల ప్రపంచ జాగరితం విశ్వశ్చ ఇత్యేతత్ త్రితయం అకార మాత్రం. మొత్తం అంతటినీ సమప్ చేసి మొత్తం ఉపనిషత్ అర్థం అంతా రాస్తున్నారు. స్థూలభుక్కు కదా వైశ్వానరుడు, అంచేత జాగరిత స్థానంలో ఉండేటువంటి వైశ్వానరుడు స్థూలభుక్కు అవుతాడు. కాబట్టి స్థూల ప్రపంచము, జాగ్రత్త స్థానము, విశ్వడు అని ఈ ముగ్గురు కలిపి ఇది వీటిని అంతటినీ అకారమాత్రంగా భావన చెయ్యాలి. అలాగే సూక్ష్మ ప్రపంచము, స్వప్నస్థానము, తైజసము ఈ మూడు కలిసి ఉకార మాత్రంగా భావించాలి. ప్రా ప్రపంచద్వయ కారణం సుషుప్తం ప్రాజ్ఞశ్చ ఇత్యేత త్రితయం. ప్రపంచద్వయానికి కారణమైనది అజ్ఞానము, సుషుప్త స్థానము, ప్రాజ్ఞుడు, ఈ మూడు ఒక జంట. ఇదంతా మకార మాత్రంగా భావించాలి. ఇది వెనకాల చెప్పుకున్నదంతా ఇదే పరిస్థితి. స్థూలభుక్ ఒకడు, సూక్ష్మభుక్ ఒకడు, అలాగే రెండింటికి కారణభూతమైనటువంటి బీజభావంతో ఉన్నటువంటి వాడు ఒకడు. ప్రపంచద్వయ కారణం సుషుప్తం ప్రాజ్ఞంచ ప్రాజ్ఞశ్చ ఇత్యేత త్రితయం మకార మాత్రం. తత్రాపి పూర్వం పూర్వం ఉత్తరోత్తర భావం ఆపద్యతే. అది ఇప్పుడు అకారాన్ని ఉపాసన చేసిన వాడు వైశ్వానరుడు అవుతాడు. ఈ వైశ్వానరుడు ఉకారాన్ని ఉపాసన చేస్తే వైశ్యుడు విశ్వడు తేజస్సుడిగా అయిపోతాడు. ఆ తర్వాత రెండు కలిసి ఈ రెండు కలిసి ప్రాజ్ఞుడు అయిపోతారు. పూర్వం పూర్వం ఉత్తరోత్తర భావం ఆపద్యతే అంటే మొదటిది మొదటిది రెండోది అయిపోతుంది. పూర్వం పూర్వం ఉత్తరోత్తర భావం ఆపద్యతే. అప్పుడైతే ఏమైంది? తద్ తదేవం సర్వం ఓంకార మాత్రమితి ధ్యాత్వా, అంతా ఓంకారమే అనేటువంటి భావ ధ్యానంతో ఎవడైతే ఉంటాడో వాడికి ఏతావంతం కాలం ఓమితి రూపేణ ప్రతిపన్నం తత్ పరిశుద్ధం బ్రహ్మైవ. ఇదంతా ఓం అనే మాట చేత చెప్పబడేటువంటి విశ్వ, తైజస, ప్రాజ్ఞ ఈ భేదాలు, స్థూల ప్రపంచం, సూక్ష్మ ప్రపంచం, దానికి కారణమైన అజ్ఞానం, ఇవన్నీ ఇదంతా పరిశుద్ధమైన బ్రహ్మే అనేటువంటిది ఆచార్యోపదేశ సముత్థ సమ్యజ్ఞానేన, ఆచార్యుడి యొక్క ఉపదేశము చేత సముత్థంట, సముత్థ అంటే పుట్టినటువంటి సమ్యజ్ఞానము తత్వజ్ఞానం చేత పూర్వోక్త సర్వ విభాగ నిమిత్త అజ్ఞానస్య మకారత్వేన గృహీతస్య క్షయే, అది క్షీణే అనేది దానికి అర్థం. ఏ దేన్ని క్షయం చేశారు అంటే ఊరిలో ఇదివరకంతా విభాగాల కన్నిటికీ చేయడానికి నిమిత్తమైనది ఏంటి? అజ్ఞానం. అదే మకారముగా గ్రహింపబడింది ఇది వరకు. ఆ మకారముగా గ్రహింపబడిన ఈ అజ్ఞానము క్షయమైతే, క్షయమైతే అజ్ఞానం పోతే, అజ్ఞానం పోవడానికి కారణం ఏమిటి అంటే సమ్యజ్ఞానం. ఆ సమ్యజ్ఞానం ఎలా వచ్చింది అంటే ఆచార్యోపదేశ సముత్థం, గురువు గారి యొక్క ఉపదేశం చేత పొందినటువంటి లభించినటువంటి సమ్యజ్ఞానం చేత ఈ అజ్ఞానము నశిస్తే అప్పుడు పాపం అంతా పోయింది, అజ్ఞానం పోయింది. అంటే మిగిలింది ఏమిటి అంటే బ్రహ్మణ్యేవ శుద్ధే పర్యవసితస్య చ న క్వచిత్ గతిరుపపద్యతే. అది అప్పుడు బ్రహ్మ మాత్రమే మిగులుతుంది, అదే తెలియబడుతుంది, దానికి వేరే గతి లేదు, అక్కడికి పరిచ్ఛేదమే లేదు కనుక గతి లేదు. ఈ మాటకి ఆ భాష్యంలో ఉన్నటువంటి క్షీణే ఆ క్షీణేతు మకారే అనే మాటకి అర్థం ఏమిటి అంటే క్షీణే అనే దానికి ఏది క్షయమైంది అని అంటే అజ్ఞానము క్షయమైంది. ఈ అజ్ఞానం ఎలాంటిది అంటే మకారత్వేన గ్రహింపబడింది, పూర్వోక్త సర్వ విభాగానికి నిమిత్తమైనటువంటి అజ్ఞానము. ఇది క్షయమైతే, ఇది పోతే అప్పుడు బ్రహ్మ ఎందే శుద్ధమందు పర్యవసానం చెందింది అని. ఆ క్షయం చేయడానికి కారణం ఏమిటి అంటే ఆచార్య సముత్తమై ఆచార్య ఉపదేశం చేత పుట్టిన సమ్యజ్ఞానమే కారణం. అంటే జ్ఞానేనతు తదజ్ఞానం నాశితం ఆత్మని, అజ్ఞానము జ్ఞానం చేత నశింపబడితే అంతా బ్రహ్మమే మిగులుతుంది, బ్రహ్మాతిరిక్తమైన వస్తువు లేదు, అప్పుడు పరిచ్ఛేదాలు ఏమీ లేవు, అప్పటికి గతి లేదు అని అర్థం. సరిపోయింది కదా. బ్రహ్మణ్యేవ శుద్ధే పర్యవసితస్య నక్వచిత్ గతిరుపపద్యతే పరిచ్ఛేదాభావాదిత్యర్థ. తర్వాత మూలమేముంది? క్షీణేతు మకారే బీజభావక్షయాత్ అమాత్రే ఓంకారే గతిర్న విద్యతే క్వచిదిత్యర్థ. అమాత్రే ఓంకారే అంటే ఆ ఓంకారమునకు వాక్యము బ్రహ్మయందే పర్యవసానము, శుద్ధమైన బ్రహ్మే పర్యవసితమైంది, దానికి గతి లేదు, పరిచ్ఛేదం లేదు కనుక అని అర్థం. అమాత్ర మాత్రా యస్య నాస్తి సహ అమాత్ర, ఇది ఉపనిషత్ తర్వాత మంత్రానికి. అమాత్రశ్చతుర్థో అవ్యవహార్య ప్రపంచోపశమ శివో అద్వైత ఏవమేవోంకార ఆత్మైవ సంవిశతి ఆత్మన ఆత్మానం యయేవం వేద అని ఉపనిషత్తు పూర్తి చేస్తున్నాడు. అదే సమాప్తం ఆఖరి మంత్రం.